జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం మనకి వాల్మీకి మహర్షి గారు రచించిన శ్రీమద్ రామాయణాన్ని యథాతథంగా వినిపించాలి ఒక యజ్ఞంగా ప్రారంభించి ఆ యొక్క యజ్ఞ ప్రసాదంగా మీ అందరికి కూడా ఇది వినిపిస్తున్నాను. అలాగే ఎవరైతే దీనిలో వింటారో అందరూ కూడా దీనిలో యజ్ఞంలో భాగస్థులు అవుతారు. కాబట్టి ఈరోజు మనం ఈ యజ్ఞంలో భాగంగా 54వ సర్గలోకి ప్రవేశిస్తున్నాము. 53వ సర్గలో ఏం జరిగిందంటే మనకి విశ్వామిత్రుడికి ఈయన వశిష్ఠ మహర్షి ఆతిథ్యం ఇచ్చాడు. ఇచ్చేటప్పటికి ఆయనకి ఎలా ఆతిథ్యం ఇచ్చాడంటే ఆయనకి సకల విధాలుగా ఏది కావాలో వాళ్ళ అక్షౌహిణి సైన్యానికి మొత్తానికి కూడా వాళ్ళకి ఏ కావాలో అవి అందించారు. అందించేటప్పటికి చివరికి ఏమైంది, ఈయన కామధేను కోరాడు. కామధేను ఎలా వచ్చిందంటే కామధేను ద్వారా వచ్చింది. ఆ కామధేను కోరితే ఆయన దానికి సస్యమేర ఒప్పుకోలే. ఎందుకంటే ఇప్పుడు అన్నీ అందించేదాన్ని ఎవరిస్తారు? కోట్లు ఇచ్చినా ఇవ్వలేడు. అలాగే ఇది ఉంటే చాలా అవే కోట్లు సృష్టిస్తుంది. మరి అలాంటి దాన్ని చింతామణి ఏముంటే అలాగే ఈయనకి కామధేను అలాంటిది అనమాట. అలాంటిది ఏముంటే ఆయన ఎలా ఇస్తాడు? అందుకని ఇక కోపోద్రిక్తుడయ్యాడు. ఎవరు? విశ్వామిత్రుడు. ఇప్పుడు 54వ సర్గ విశేషం చదువుకుందాం. ఈ సర్గలో వచ్చేటప్పటికి మనకి కామధేను తీసుకుపోవటకై విశ్వామిత్రుడు తన సేనలను ప్రయోగించుట, వాటిని ఎదుర్కొనుటకై కామధేనువు వశిష్ఠుని అనుమతితో బలమును సృష్టించుట. చూడండి ఎలా వచ్చి ఎలా అయిపోయిందో. ఇప్పుడు ఇద్దరు వచ్చారు, మంచిగా ఆయన ఆశ్రమాన్ని చూశాడు, అన్ని ఇద్దరు కుశలమని మాట్లాడుకున్నారు, అంతా కలిసిపోయారు. ఎప్పుడైతే ఆతిథ్యం ఇచ్చేటప్పటికి ఈయనకి ఎక్కడ లేని ఆయన మీద దాని మీద కోరిక కలిగింది, ఆ కామధేను మీద కోరిక కలిగింది. ఈ కోరిక ఏమైంది? ద్వేషంగా పరిగణించింది. ఎందుకంటే రాజుని నేను, అహంకారం వచ్చేసింది, ఇది నా దగ్గర ఉండాలి. ఎప్పుడైతే అహంకారం వచ్చేసిందో ఈయన ఏం చేశాడు? ఇక తన దగ్గర ఉన్నటువంటి సైన్యంతో, బ్రాహ్మడే కదా వశిష్ఠుడు, బ్రాహ్మడే కాబట్టి ఎదిరించేసి తీసుకెళ్దాం, ముందు సామదాన దండభేదాలుగా ముందు మంచిగా అడిగాం, ఇవ్వలేదు. రాజుగా నాకు అధికారం కూడా చెప్పాను, నాకు అధికారం ఉంది, రాజు ఏదైనా ఆశించవచ్చు, అలాంటి అధికారాన్ని కూడా అలాంటి నిబంధనలు కూడా తెలియజేశాను. ఈ తెలియజేసేప్పటికి కూడా ఆయనకి అర్థం కాలే. కాబట్టి ఇప్పుడు నేను యుద్ధం చేసి కానీ బలవంతంగా తీసుకెళ్ళిపోవచ్చు అని నిశ్చయించుకున్నాడు. ఎప్పుడైతే నిశ్చయించుకున్నాడో ఏం చేశాడు ఇక? ఓ రామా, ఇది ఎవరికి చెప్తున్నాడు? శతానందుడు శ్రీరాముడితో చెప్తున్నాడు అనమాట. ఎవరికి? ఈ యొక్క మనకి జనక మహారాజు యొక్క పురోహితుడు చెప్తున్నాడు. అంటే ఈ విశ్వామిత్రుడు యొక్క గొప్పతనాన్ని రాముడికి తెలియజేసే ఘట్టంలో ఉన్నాం ఇదంతా కూడా. ఆ ఘట్టంలో ఇప్పుడు విశ్వామిత్రుడు యొక్క ఆయన యొక్క ఘనతని తెలియజేస్తూ ఇప్పుడు ఇక్కడ దీనిలోకి జరుగుతున్నమాట. అది మర్చిపోకూడదు మనం, దానిలో ఉంది ఇది వ్యవహారం అంతా కూడా. కాబట్టి అక్కడ వాళ్ళిద్దరూ చెప్పుకునే విషయాలే ఇక్కడ మనకి సరుకులో వస్తున్నాయి అనమాట. ఎప్పుడైతే ఓ రామ, వశిష్ఠ మహాముని కామధేను తనకిచ్చుటకు నిరాకరింపగా, ఎప్పుడైతే ఆయన కామధేనుని ఇవ్వడానికి నిరాకరించాడు, నిరాకరించేటప్పటికే విశ్వామిత్రుడు ఏం చేశాడు? బలవంతంగా లాక్కుపోతున్నాడు దాన్ని. లాక్కుపోయేటప్పటికే అదేమైంది? కామధేను తన దుఃఖ శోకం ఎప్పుడైతే లాక్కెళ్తున్నాడో కళ్ళెమ్మట నీళ్లు పెట్టేసుకుంది, దుఃఖంతో చాలా ఏడుస్తుందన్నమాట, బాధపడిపోతుంది. బాధపడిపోతూ అంటే ఏంది, వశిష్ఠుడు ఇచ్చేసాడేమో తనకు అనుకున్నది, తనకు తెలియదు కదా, వీళ్ళిద్దరూ సంభాషణ తనకు తెలియదు. ఈ విధంగా చేసేటప్పటికే ఆ మహనీయుడైన వశిష్ఠుడు నన్ను పరిత్యజించాడేమో తన మనసులో అనుకున్నదంట, నన్ను వదిలేసాడేమో, మిక్కిలి దుఃఖితమై దైన్యమై రాజభట్లు బలవంతంగా ఈడ్చుకొని పోతున్నారంట. దాన్ని ఈడ్చుకొని పోతే మిక్కిలి భక్తితో సేవించుతున్నట్టే నాపై గల, ఇప్పుడు దాన్ని ఎంతో ప్రీతిగా చూసుకునే ఒక్కసారి రాజభట్లు వచ్చి ఈడ్చుకెళ్ళేటప్పటికి నాకు తెలియకుండానే ఆయనకి వశిష్ఠుడు విశ్వామిత్రుడికి ఇచ్చేశాడు అనుకుంది. అనుకొని చాలా బాధపడుతూ ఎంతో బాధపడి నేనేం చేశానో, దోషం చేశానో, నేనేం పాపం చేశానో అని దేను మాట మాటికి తను తాను నిట్టూర్చుకుంటుందట. నాకు తెలియకుండా నన్ను లాక్కెళ్ళిపోతున్నారంటే నాకు నిన్న నేనేదో తప్పు చేసి ఉంటాను, అంటే వీళ్ళ భోజనాలు ఏదో పొరపాటు చేసి ఉంటాను, అందుకని నన్ను లాక్కెళ్ళిపోతున్నాను అనుకున్నది కామధేను. అనుకొని చివరిగా వశిష్ఠుని ఎదుర్కొచ్చిందంట. వాళ్ళు ఎంత లాక్కెళ్ళారు వేగంగా అంత తిరిగి వచ్చి వశిష్ఠుడి దగ్గరికి వచ్చి అసలు విషయం ఏందో కనుక్కోవాలి కాబట్టి ఏం చేసింది, ఆర్తస్వరంతో ఏడుస్తూ మేఘ దుందుబి ధ్వనితో ఇట్లు పలికిందట. ఓ బ్రహ్మకుమార పూజ్య మహర్షి, ఈ రాజుభట్లు నన్ను నీ నుండి లాక్కొని పోవచ్చున్నారు, నువ్వు నన్ను పరిత్యజించావా ఏంది, నన్ను ఇచ్చేసావా ఏంది అని అడుగుతుంది, ప్రశ్నిస్తున్నామట. ఆ ప్రశ్నించేటప్పటికి శోకంతో అలమటించున్న ఆ దేని యొక్క మొరవిని ఆయన ఏం చెప్తున్నాడు, ఓ ఒక సోదరి వలె ఆశాబలతో ఇట్లన్నీ ఆశ దాంతో అన్నాడంట. సోదరిలాగా ఏం చెప్పాడు, నిన్ను నేను త్యజించలేదు, నీ ఇష్టమంతా కూడా నీ మీద అపకారం లేదు, ఆ బలశాలి అయిన రాజే బలగర్వంతో మత్తిల్లి నా నుండి బలవంతంగా కొనిపోవచ్చున్నాడు, నీ మీద ఎలాంటి కోపము నాకు లేదు, కానీ బలవంతంగా లాక్కెళ్ళిపోతున్నాను నిన్ను, నాకు దీంట్లో సంబంధమే లేదు. కాబట్టి ఎప్పుడైతే ఆ మాట తన నోటిగుండా వచ్చిందో, వశిష్ఠ మహర్షి నోటిగుండా వచ్చిందో, తను ఏం చెప్పింది, ఇతనితో సమాన బలమైన నాకు లేదని చెప్తున్నాడు. ఎందుకంటే క్షత్రియుడు అతను, అక్షోహిణి సైన్యం ఉంది, కానీ నేను బ్రాహ్మణ్ణి, నాకు బలం లేదని చెప్తాను. ఎప్పుడైతే ఆ మాట అన్నాడో అనగానే ఏమంటుంది, చతురంగ వశిష్ఠుని మాటల ఆంతర్యం గ్రహించి ఆ కామధేనువు తేజోమూర్తి అయిన బ్రహ్మర్షితో ఈ విధంగా పలికింది. తనకి బ్రహ్మర్షికి తెలియజేస్తుంది, తన బలాన్ని, తనకున్న బలాన్ని కూడా తెలియజేస్తుంది. ఏం తెలియజేస్తుందంటే, ఓ బ్రహ్మర్షి, నిజంగా క్షత్రియ బలం బలమే కాదయ్యా, క్షత్రియ బలం ఒక బలమా, కాబట్టి క్షత్రియ బలం బలమే కాదు తెలియజేస్తూ బ్రాహ్మణుని బలమే బలము, బ్రాహ్మణుడిదే నిజమైన బలము, క్షత్రియుడిది బలము కాదు అని తెలియజేస్తుంది. తెలియజేస్తూ అది మిక్కిలి గొప్పది, దివ్యమైంది. ఇది బ్రాహ్మణ బలం, క్షత్రియ బలం కంటే మిన్నైనది. విశ్వామిత్రుడు మహావీరుడే కాదన్ను, నీ తపశ్శక్తి తిరుగులేనిది, సాటి లేనిది, బలశాలివైన నీ యందు అతడు బలహీనుడే, చాలా బలహీనుడు. ఓ మహాత్మా, నీ బ్రహ్మ బలం వల్ల నేను పరిపుష్టమయ్యాను, నన్ను పరిపుష్టమని వచ్చినది. నీ యొక్క నువ్వు తపస్సులు చేసి ఎన్ని చేసినందువల్ల నీ యొక్క నేను పరిపుష్టమయ్యాను, నాకు ఆ బ్రహ్మ బలం వచ్చింది. నాకు ఆజ్ఞ ఇయ్యి. ఎప్పుడైతే నాకు ఆజ్ఞ ఇస్తావో ఆ దురాత్ముని నేను చిత్తు చేస్తాను. నువ్వు నాకు ఆజ్ఞ ఇస్తే ఆ క్షత్రియ బలాన్ని నేను నాశనం చేస్తానని చెప్పని ఆజ్ఞ అడుగుతుంది అనమాట. నువ్వు ఆజ్ఞ ఇయ్యి అని అడుగుతుంది. ఎప్పుడైతే ఆ మాట అడిగిందో ఏం చేస్తున్నాడు? ఓ రామ, కామధేను ఇట్లా పలగ్గా ఆ మహాయశస్వైన వశిష్ఠుడు శత్రుబలాన్ని రూపుమాపగల సైన్యము సృష్టింపు. ఇక పో, ఇక నువ్వు ఎలా కావాలంటే ఆ సైన్యాన్ని సృష్టించుకో, సృష్టించుకొని నీకు నువ్వు బయటపడు అని చెప్పని ఆజ్ఞ ఇచ్చేసాడు. ఇచ్చేటప్పటికి ఇక తనకి ఎప్పుడైతే వశిష్ఠ మహర్షి బ్రహ్మర్షి గారు ఆజ్ఞ ఇచ్చారో ఇదేం చేసింది? ఇక ఆ మహర్షి ఆదేశం తీసుకొని ఆ దివ్యధేనువు సైన్యాన్ని సృజించిందంట. అలాగే దేని యొక్క హుంబరము నుండి వందల కొలది ప్లవులు మ్లేచ్ఛ జాతి సైనికులు బయలుపడి విశ్వామిత్రుడు చూస్తుండగానే అతని బలాలన్నింటినీ కూడా నాశనం చేశారట. ఎప్పుడైతే ఎంత ఆహారం పెట్టి ఇన్ని చేసింది, ఇది కూడా చేయలేదా? చేసేసింది, పెంచింది, సైన్యాన్ని చూపించేసింది, సైన్యాన్ని బయటకు తీసుకొచ్చింది, తన అహంకారం నుంచి సైన్యం పట్టుకొచ్చింది. తనకి ఎంతమంది కావాలి, ఎంతమందినైతే వాళ్ళకు సైన్యం ఉన్నారో, తను ఎంతమందినైతే తయారు చేసుకొని వాళ్ళు ఎదిరించగలను అంతమంది తయారు చేసింది అనమాట. తయారు చేసి తన బలములన్నీ హతమవటం చూసి విశ్వామిత్రుడు మిక్కిలి క్రుద్ధుడై రథమును అధిరోహించాడు. ఎప్పుడైతే ఈ సైన్యం మీద రెట్టింపు సైన్యాన్ని తయారు చేసింది కామధేను, తయారు చేసి వాళ్ళ సైన్యాన్ని హతం చేసేసింది. ఎప్పుడైతే హతం చేసిందో ఇంకా విశ్వామిత్రుడికి ఇంకా కోపం పెరిగిపోయింది. పెరిగిపోయి పిమ్మట రోషంతో ఏం చేశాడు ఈయన? కన్నులు ఎర్ర చేసుకుంటూ వివిధ అస్త్రములతో ప్లవులు, ఇంకా ఈయన దగ్గర ఉన్నటువంటి అస్త్రాలన్నీ తీశాడు. ఈయన సంపాదించిన అస్త్రాలన్నీ తీసేసి ఎవరినైతే సృష్టించిందో వాళ్ళందరినీ కూడా ఈయన హతమార్చాడు. హతమార్చేటప్పుడు మళ్ళీ ఏం చేసింది? వందల కొలది ప్లవులను విశ్వామిత్ర చేతిలో ఎప్పుడైతే ఎంతమందిని అయితే సృష్టించిందో కామధేనువు అంతమందిని కూడా విశ్వామిత్రుడు హతమార్చాడు. మళ్ళీ ఏం చేసింది కామధేనువు? వెంటనే శకులను యవనులను అసంఖ్యాకంగా సృష్టించింది. శకులను యవనులు అనే వాళ్ళని, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే మహావీరులు, మిక్కిలి ప్రభావశీలులు, సంపంగి కేసరం మళ్ళీ భాసిల్లుతున్నారు, పొడవైన ఖడ్గములు కత్తులు ధరించున్నారంట, బంగారు వన్య వస్త్రాలు దాల్చి ఉన్నారు. అట్టి సైనికులు విశ్వామిత్ర బలములన్నింటినీ కూడా ఎప్పుడైతే అలాంటి సైన్యాన్ని సృష్టించింది, సృష్టించేప్పటికి విశ్వామిత్రుడు ఏం చేస్తున్నాడు? మళ్ళీ ఆ సైన్యాన్ని కూడా ఈయన విశ్వామిత్ర మహర్షి తన బలాలన్నింటినీ మహా అగ్ని జ్వాల వలె భస్మం వచ్చాడంట. మళ్ళీ విశ్వామిత్రుడు వాటిని కూడా భస్మం వస్తున్నాడు. అంత బలశాలి అయిన విశ్వామిత్రుడు గొప్ప శక్తి గల అస్త్రాలు ప్రయోగింపగా మొత్తం యవ్వనులు, ప్లవులు మొత్తం కూడా చనిపోయారు. మొత్తం కూడా చనిపోయి చెల్లాచెదరైపోతున్నారు. కాబట్టి ఇది యుద్ధం మహాఘోరంగా జరుగుతుందన్నమాట. ఎవరెవరి మధ్య? కామధేనువు సృష్టించినటువంటి శత్రువులు, సైనికులు దగ్గర వాళ్ళు కాంబోజులు రకరకాల వాళ్ళని సృష్టించేసింది. వాళ్ళ మీద ధీటుగా ఎదురు తిరిగే వాళ్ళని సృష్టించింది. తన సైన్యాన్ని మొత్తం కూడా వాళ్ళు నాశనం చేస్తున్నారు. ఇప్పుడు ఈ సైన్యం నాశనం అయిన తర్వాత వీళ్ళని ఏం చేయాలా? విశ్వామిత్రుడు వీళ్ళతో పోరాడుతున్నాడు అనమాట. అది జరుగుతుంది ఇప్పుడు. ఈ సర్గని ఏంటంటే 23 శ్లోకాలతో మనకి వాల్మీకి మహర్షి గారు పూర్తి చేశారు. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకియే ఆది కావ్యే బాలకాండే 54 సర్గః. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహిం మహిషాం. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవాం నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణేతి సమర్పయామి. శ్రీమన్నారాయణేతి సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.